అందరికి ప్రైజ్ the lord. ఈరోజు స్ట్రీట్ వర్షిప్ పిఎస్ దగ్గర ఉన్నాము. మనం ఏదైతే అనుకున్నామో రాధా మనోహర్ దాస్ మీద ఈరోజు FIR book అవడం జరిగింది. నేను ఏ విధంగా
బుక్ అంటారు.
బైబిల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి.
సార్ సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you.
ఇప్పుడు శ్రీదేవి భాగవతంలో అండి. Okay ఓకే.
మీకు అర్థమైందా? ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు.
కాదు కాదు
బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం.
కాదండి రాధా మనోహర్ దాస్ గారు అన్న,
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట అండి.
చెప్పండి సార్, వింటున్నాను సార్.
ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
తాగుబోతులు సార్ 44 మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడు వస్తే రాశారు.
Okay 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 okay.
చెప్పండి సార్.
అందరికీ ప్రైజ్ the lord. నేను మీ రఘుముద్రి పీటర్. అందరికీ, ప్రతి పాస్టర్కి పిలుపునిస్తున్నాను. రాధా మనోహర్ దాసు విచ్చలవిడిగా నోటికి అదుపు లేకుండా బైబిల్ మీద, యేసు ప్రభు వారి మీద అనేకమైన మాటలు మాట్లాడుతూ దూషిస్తూ ఉన్నాడు కాబట్టి వాని మీద FIR book చేయడానికి ఈరోజు మేము సిద్ధమవుతా ఉన్నాం WCC నుంచి. ప్రతి పాస్టర్, ప్రతి క్రైస్తవ నాయకుడు మీ యొక్క కాన్స్టిట్యున్సీస్లో రాధా మనోహర్ దాస్ వారి యొక్క ఫోటోని, దిష్టిబొమ్మని దగ్నం చేయండి. దాని తర్వాత వెళ్ళి FIR మన మనోభావాన్ని దెబ్బతీసేటట్టు మాట్లాడినందుకు, దాని తర్వాత నోటికి అదుపు లేకుండా మన మతాన్ని, యేసుప్రభుని దూషించినందుకు వాని మీద FIR కేసులు బుక్ చేయండి. ఆంధ్ర తెలంగాణ నుంచి, ఆంధ్ర తెలంగాణకి నేను పిలుపునిస్తా ఉన్నా, ప్రతి నియోజకవర్గ పాస్టర్స్ ప్రెసిడెంట్, పాస్టర్స్ ఫెలోషిప్ ఏదైతుందో ఆ ప్రెసిడెంట్ ఎవరైతున్నారో మీరు ఈ బాధ్యత తీసుకోండి. ప్రతి పాస్టర్ని పిలవండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాని దిష్టిబొమ్మ ప్రతి నియోజకవర్గంలో దగ్నం చేయండి. ఆ వీడియోస్ మీ యొక్క ఫేస్బుక్లో, గ్రూపుల్లో పెట్టండి. మీ పోలీస్ స్టేషన్కి, మీ నియోజకవర్గంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, వాని మీద FIR book చేయండి. సుమారుగా ఈరోజు 200కి పైన FIRలు బుక్ కావాలి. 200కి పైన మీ దగ్గర ఎక్కడెక్కడ ఆధారాలు ఉన్న ప్రతి ఆధారం తీయండి. ఎక్కడెక్కడ నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఆ ప్రతి ఆధారం తీయండి. తీసి అవన్నీ అటాచ్ చేసి మీ నియోజకవర్గాల్లో మీరు కేసులు ఫైల్ చేయండి. ఇది WCC నుంచి నేషనల్ ప్రెసిడెంట్గా నేను పిలుపునిస్తా ఉన్నా.
అందరికి ప్రైజ్ the lord. ఈరోజు స్ట్రీట్ వర్షిప్ పిఎస్ దగ్గర ఉన్నాము. మనం ఏదైతే అనుకున్నామో రాధా మనోహర్ దాస్ మీద ఈరోజు FIR book అవడం జరిగింది. నేను ఏ విధంగా అయితే ప్రతి ఒక్క సేవకులకు, క్రైస్తవులకు పిలుపునిచ్చానో సుమారుగా 200 FIRలు బుక్ కావాలని చెప్పి దయ ఉంచి ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి మండలంలో మీరు అందరూ వెళ్ళి అతని మీద కేసులు ఫైల్ చేయండి. మనం ఏదున్నా కూడా లీగల్ గా ఇలాంటి శక్తులు ఏవైతున్నాయో వాటి అన్నిటిని మనము ఎదుర్కొన్నాం. Thank you very much. God bless you. Bless.